మీరు సినిమాలో ఎందుకు యాక్టింగ్ చేయకూడదు?
ఊరుకోండి గోపాల్ గారు, నేనేదో కాలక్షేపానికి చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ ఉంటాను. నా ముఖానికి ఏమొచ్చండి యాక్టింగ్?
ఓ మేడం గారు, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా చేసుకొని చూడొద్దండి. మీ వీడియో చూస్తుంటే మీరు మంచి టాలెంట్ పర్సన్. మీరు సినిమాలే కంపల్సరీ వెళ్ళాల్సిందే.
అవునా? Thank you. కానీ నాకు సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ తెలియదండి.
మేడం గారు, నేనున్నా, మై హూనా. నాకు తెలిసిన మంచి డైరెక్టర్ ఉన్నాడు, మిమ్మల్ని తీసుకెళ్తా, ఓకేనా?
అబ్బా గోపాల్ గారు, మీరు చెప్పేది నిజమేనా? సరే సరే, అయితే ఎప్పుడు వెళ్దామండి? ఇవాళ వెళ్దామా?
1 minute madam. Madam Soundarya గారు, మీ అదృష్టమే అదృష్టం. సార్ ఈరోజు ఇంట్లోనే ఉంటాడట. మీ పంట పండింది మేడం. రండి వెళ్దామండి.
అవునా? సరే సరే, పదండి.
రండి.
ఎవరండి?
అయ్యో మేడం, నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను గోపాల మేడం. సార్ ఉన్నారా?
సార్ ఇంట్లోనే ఉన్నారు, ఎవరో వస్తారని చెప్పారు, అందుకే వెయిట్ చేస్తున్నారు.
చూసారా సౌందర్య గారు, సార్ మన కోసం వెయిట్ చేస్తారట. మీరు చాలా అదృష్టవంతులు. మీరు మంచి పెద్ద డైరెక్టర్ చేతులు పడ్డారు. మీరు పెద్ద సెలబ్రేట్ కాబోతున్నారు. మాతో మాట్లాడడానికి మీకు టైం దొరుకుతారు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. హాయ్ గోపాల్, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
నువ్వు ఫోన్లో చెప్పిన అమ్మా ఈమెనా?
ఈమె సౌందర్య.
అమ్మా నమస్తే.
నమస్తే అండి.
ఈ రీల్స్ ఉంటాయి సార్, మామూలు లేవు. అబ్బా, మహానటి.
రీల్స్లో బాగానే చేసింది కానీ సినిమా అనే వరకు కొద్దిగా కష్టం.
అయ్యో రోజన్న, నీ మీద ఆశతోటి మేడం చాలా దూరం నుంచి తీసుకొచ్చా. ఎట్లాగనే యాక్టింగ్ నేర్పు చేసి ఒక మంచి మూవీలో పెట్టించి మంచి యాక్టర్ చేయండి.
ఏం లేదు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఫొటోస్ ఉండాలి. అయినా టెన్షన్ పడకండి, నేనున్నా. రండి, ఫొటోస్ షూట్ స్టార్ట్ చేద్దాం. ఇలా కూడా అక్కడ సౌందర్య గారు ఇలా పట్టుకొని ఇలా చూస్తుండండి, ఈ టిల్స్ బాగుంటుంది. ఒక పని చేయండి, నేను ఫోటో తీస్తాను, ఓకేనా? వెళ్ళండి.
ఇలా ఇలా. ఇలా పట్టుకోండి. కాలు ఇలా పెట్టండి. ఇట్లా వెనక. Wow, super. ఇట్లా చేసినావనుకో ఎక్కడికో వెళ్ళిపోతావు తెలుసా. సూపర్. ఈ రోజుకు ఓకే. సరేనా?
ఏంటండి?
ఏంటి సార్ మీరు ఇక్కడ? మీ ఆవిడ చూస్తే ఏమనుకుంటుంది?